అందరికీ నమస్కారం ముందుగా ఎంఆర్ న్యూస్ తెలుగు అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా శ్రీకాళహస్తి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఇప్పటి వరకు సర్కిల్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహించిన గోపి గారిని ప్రభుత్వం విఆర్కి ప్రభుత్వం బదిలీ చేయడం దీంతో గురువారం నాడు కొత్తగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి సర్కిల్ ఇన్స్పెక్టర్గా ప్రకాష్ కుమార్ అధికారికంగా బాధ్యతలు చేపట్టడం జరిగింది ఈ బాధ్యతలు చేపట్టడానికి ముందు ఆయన తన కుటుంబ సభ్యులతో కలిసి శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి అమ్మవారిని దర్శించుకున్నారు అనంతరం పోలీస్ స్టేషన్ నందు సిబ్బంది పుష్పగుచ్చంతో ఆయనకు సుస్వాగతం పలికారు బాధితులు స్వీకరిస్తున్న ఈ సందర్భంలో మీడియాతో మాట్లాడిన ప్రకాష్ కుమార్ శివయ్య సన్నిధిలో విధులు నిర్వహించడం గర్వంగా ఉందని పట్టణంలో శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా చూసుకుంటూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని ప్రజలకు భరోసా కల్పించారు 아. 네가 쓰는 사 ok þú andla við sjónin andla við sjónin tú undir báðum andla við Ok, það er það.